సభకు నమస్కారం ఈరోజు జైహో బీసీ కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మత్స్యకాలం ముద్దు బిడ్డ పెద్దలు గౌరవనీయులు పలు రవీంద్ర గారికి అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ గౌరవ పెద్దలు వీర రామచంద్ర గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పేద నిర్వహణ సుబ్రహ్మణ్యం గారు పెద్దలు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు పెద్దలు ఎమ్మెల్సీ బోదనాథన్ గారు అదేవిధంగా కోవరు నియోజకవర్గ ఇన్ఛార్జి పొలూరి దినేష్ రెడ్డి గారు అదేవిధంగా బొమ్మి సురేంద్ర గారు వేదిక అలంకరించినటువంటి అత్యంత మహారాజులైనటువంటి నాయకులందరికీ అందరికీ వేదిక ముందు కూర్చున్నటువంటి వందలాది మంది నాయకులు అభిమానులు ఆత్మీయలందరికీ పేరు పేరునా ప్రింట్ మీడియా సోదరు కూడా పేరు పేరున హృదయపరూ నమస్కారాలు ఈరోజు కార్యక్రమం సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం సామాజిక న్యాయానికి అగ్రతాంపలు వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు మన ప్రేతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇలా కోసం బీసీల యొక్క అభివృద్ధి కోసం బీసీల యొక్క సంక్షేమం కోసం సామాజిక న్యాయానికి అగ్రతాంపలు ఇచ్చినటువంటి మహా నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ ఈనాడు నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గానీ బీసీలకు కార్యక్రమం కార్పొరేషన్ ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున కేటాయించి ఆ రోజు పెద్ద ఎత్తున గ్రామాల్లో అభివృద్ధి చేసే విధంగా ముందుకు అన్ని కులాలకు ఆదరణ పథకం ద్వారా ఆదుకున్నటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంలో మరి ప్రత్యేకంగా బీర్చల కోసం బీర్చల కోసం బీచ్ నాయకులందరూ కూడా రాష్ట్ర నాయకులు అందరూ విచ్చేస్తున్నారు మీ అబ్బాయిని కోరేది ఒకటే నీతికి నిజాయితీకి వారు పేరుగా మా రాజకీయ జీవితం మీ అందరూ కూడా తెలుసు నిజాయితీగా నిలబడ్డానికి నీతిగా నిలబడ్డాం మీ అందరికీ సేవలు చేయాలనేటువంటి లక్ష్యంతో అన్ని గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం ప్రత్యేకంగా మధ్యకాల గ్రామాలతో పాటు అనేక వర్గాల బీసీలు నివసించే ప్రాంతాలని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం ఈ రోజు మా కుమారుడు దినేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంలో మరి పెద్దలు మీద రవిచంద్ర గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆశిత్వం లోకేష్ బాబు గారు ఆశిత్వంతో ఇన్ఛార్జి నియమించారు ఎన్నికలో తెలుగుదేశం పార్టీ తరఫున దినేష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు మీ అందరి యొక్క నిజాయితీతో గెలిపించి ఇంటికి నిజాయితీకి ఏం జరిగింది ఐదు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాల ఈ యొక్క వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఏ విధంగా అక్రమాలు చేశారు అన్యాయాలు చేశారు